సీతనైతే రావణుడు లంకకు తీసుకు వెళ్ళగలుగుతాడు. కానీ అక్కడకు వెళ్ళాక seethadevi తిండి నిద్ర మానేసి రామనామాన్నే జపిస్తూ ఉంటాది. అలా ఉంటే seethadevi ప్రాణాలు పోతాయని bramhadevudu భయపడి ఇంద్రుణ్ణి పిలిచి దివ్యమైన పాయసాన్ని ఇంద్రుడికి ఇస్తాడు. దీనిని తీసుకెళ్లి ashokavanamu లో ఉన్న సీతాదేవికి ఇచ్చి రమ్మంటాడు. దాంతో indrudu nidradevi ని వెంట పెట్టుకొని ashokavanamu లో ఉన్న సీతాదేవిని కలవడానికి వెళ్తాడు. కానీ ఇంద్రుణ్ణి చూసిన seethadevi రావణుడే మారువేషంలో వచ్చాడని భయపడుతుంది. దాంతో indrudu నేను రావణుణ్ణి కాదు తల్లి అని ఎంత చెప్పినా వినుకోదు. దేవతలను గుర్తించడం ఎలానో సీతకు రాముడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఇంద్రుడి వైపు పరిశీలనగా చూస్తుంది. అయితే indrudu ఒక్కసారి కూడా రెపార్పడు. తన పాదాలు కూడా నేల మీద తాకవు. దాంతో వచ్చింది నిజంగానే indrudu అని భావించి నమస్కరించి పాయసాన్ని తీసుకుంటుంది. పాయసం ప్రభావం కారణంగా లంకలో ఉన్న ఒక్క మెతుకుని కూడా తినకుండా రామనామాన్నే ధ్యానిస్తూ ఉంటుంది.